కదందొక్కరన్న కాళ్ళ గజ్జలు మోగాలే, ధన ధన దరువులే ధూమ్ధాం చెయ్యాలే.
ఉమ్మడి వరంగల్ జిల్లా కళాకారుల ఆధ్వర్యంలో పాటల పల్లకి 12 గంటలు ఈ నెల 17వ తారీఖు నేరెళ్ళ వేణుమాధవ్ కళా ప్రాంగణంలో నిర్వహించబడుతున్నది. దానికి గాను ఓరుగల్లు కోటలో పాటల పల్లకిలో ఆట పాట రగన్న చక్రాల రగన్న టీపీసీసీ సాంస్కృతిక సేన రాష్ట్ర అధ్యక్షులు పాట మాట.
ఈ నెల 17వ తారీఖు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 10 గంటల వరకు పాటల పల్లకిలో 12 గంటల సభను నిర్వహించబోతా ఉన్నాం. ఉమ్మడి వరంగల్ జిల్లా నలుమూలల నుంచి విచ్చేసే కళాకారులందరూ విధిగా ఈ పాటల పల్లకిలో 12 గంటల సభను దిగ్విజయం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, పాటల పల్లకిలో 12 గంటల యొక్క ఉద్దేశం ఏంటిదంటే, ఉవ్వెత్తున ఎగిసినటువంటి తెలంగాణ ఉద్యమంలో పాటే కీలకమైంది. ఆ పాటతో పదవులలోకి వచ్చినటువంటి ఆనాటి పాలకులు పాటకు పెద్దపీట వేస్తాం, అర్హులైన కళాకారులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని 550 మందికే ఎందుకు పరిమితం చేసినవని గతంలోనే మరి ధూమ్ధాములు చూసినాం. అర్హులైనోళ్లను పక్కన పెట్టిండ్రు, అర్హులు కానోళ్లను కొంతమందిని అందలం ఎందుకు ఎక్కించిండ్రని దుఃఖాల ధూమ్ధాం చేపట్టినాం. అయినా 10 ఏళ్ళ ఆనాటి గోడు ఆ పాలన పోయేంత వరకు కూడా ఎవరు పట్టించుకోలేదు. ఇయ్యాలటి ఈ ప్రజాప్రభుత్వంలో పాటకు పెద్దపీట వేసింది. అందెశ్రీ రాసినటువంటి పాటను రాష్ట్ర గీతంగా అందించింది. పాటల పెద్దన్న గద్దరన్న జయంతిని ప్రభుత్వ పరంగా చేసింది. అంతేకాకుండా ప్రభుత్వ పరంగా గద్దరన్నకు గద్దరన్న అవార్డును ఈ రాష్ట్రానికి అందించింది. మొన్నటికి మొన్న 9 మంది కవులు కళాకారులను గుర్తించి 300 గజాల జాగా కోటి రూపాయల నగదుతో మరి కళాకారులను గుర్తించే ప్రయత్నం చేసింది. మరి మొన్న సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో పాటల పల్లకి సభ NERNALAKISHOR అన్న ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుపుకున్నాం. అక్కడికి అనేక మంత్రులు ఆహ్వానించాం. వచ్చిన వాళ్ళు పిసిసి అధ్యక్షులు, ప్రస్తుత ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు, పాటల పల్లకిలో ఉన్నటువంటి కళాకారుల బాధలు, వాళ్ళ గాథలు విని నిండు చట్టసభలో అర్హులైన కళాకారులందరూ ఇంకా బయటనే ఉన్నారు, వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు కూడా చట్టసభలో, అసెంబ్లీలో మీ అర్హులైన కళాకారులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ సాధనలో ముందు వరుసలో ఉన్నటువంటి ప్రొఫెసర్, ప్రస్తుత ఎమ్మెల్సీ కోదండరాం సార్ కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో అర్హులైన కళాకారులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని పెద్దల దగ్గరికి NERNALAKISHOR అన్న, నేను, కొంతమంది కవులు కళాకారులను వెంబడేసుకొని పోయి మాట్లాడడం జరిగింది. మాకు కూడా వాళ్ళు హామీ ఇచ్చిండ్రు, అర్హులైన వాళ్ళు ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి. మరి ఉద్యోగాలు వస్తాయన్నా కూడా మరి హైదరాబాద్కే పాటల పల్లకి పరిమితం కాకుండా ఉమ్మడి అన్ని జిల్లాలలో ఉద్యోగాలు వచ్చేంత వరకు పాటల పల్లకితో ఈ ప్రజాప్రభుత్వానికి అప్పీల్ చేస్తూ ఉన్నాం, అర్హులైన కళాకారులందరికీ ఉద్యోగాలు కావాలని. అందుకే కదం దొక్కరన్న కాళ్ళ గజ్జలు మోగాలే, ధన ధన దరువులేసి ధూమ్ధాం చెయ్యాలే, పదముగలు పరన్న పాట పల్లవులవ్వాలే, ఈ పూట మా పాటల జల్లులు గురువాలే. కదం దొక్కరన్న కాళ్ళ గజ్జలు మోగాలే, ధన ధన దరువులే ధూమ్ధాం చెయ్యాలే, పదము గలపరన్న పాట పల్లవులవ్వాలే, ఈ పూట మా పాటల చల్లులు గురువాలే. కొటాడి నిలదీసి రాష్ట్రము సాధించుకుంటే, అరే కొటాడి నిలదీసి రాష్ట్రము సాధించుకుంటే, అరుణ పాట వాడినోళ్ళే పటాతోక మేలిండ్రు. కదం దొక్కరన్న కాళ్ళ గజ్జలు మోగాలే, తన తన దరువులేసి దుమ్దం చేయాలి, పదము గలపరన్న పాట పల్లవులవ్వాలే, ఈ పూట మా పాట చల్లులు గురవాలే, పాట పల్లవులవ్వాలే, ఈ పూట మా పాటల చల్లులు. రైలు రోకో రాష్ట్ర రోకో రథం చేసినవు, ఆ రణముల ముందుండి పాట బరిసలిసిరినవు.
తెలంగాణ రాష్ట్రముకై కవులు కళాకారులంతా గోషిగట్టి గొంగడి గొంతెత్తి పాడిరయా. అసలైన కళాకారులకు అన్యాయం చేసిరయా. అసలైన కళాకారులకు అన్యాయం చేసిరయా. ఉత్తుత్తలకు మీరు ఉద్యోగాలు ఇస్తిరయా. కదం దొక్కరన్న గజ్జలు మోగాలే, తన తన తరువులేసి ఆ పదము గలపరన్న పాట పల్లవులవ్వాలే, ఈ పూట మా పాట తల్లులు గురువాలే.
పదం కల్పరన్న పాట పల్లవులవ్వాలే, ఈ పూట మా పాటల తల్లులు గురువాలే.
కళాకారులందరికీ న్యాయం చేస్తానంటిరయ్య, కొంతమంది కళాకారులకు ఉద్యోగాలు ఇస్తిరయా.
కొంతమంది కళాకారులకు ఉద్యోగాలు ఇస్తిరయ్యా, కొంతమంది కళాకారులకు ఉద్యోగాలు ఇస్తిరయ్యా.
ఆట రాని పాట రాని డప్పు రాని డాన్స్ రాని ఆ కొందరికి ఉద్యోగాలు ఎందుకని ఇస్తిరయా.
ఆ కొందరికి ఉద్యోగాలు ఎందుకని ఇస్తిరయ్యా, ఆ కొందరికి ఉద్యోగాలు ఎందుకని ఇస్తిరయ్యా.
అసలైన కళాకారుల నాగం చేసితిరయ్యో.
అసలైన కళాకారుల రాగం చేసితిరయ్యో,
అసలైన కళాకారుల నాగం చేసితిరయ్యో.
అసలైన కళాకారుల రాగం చేసితిరయ్యో.
ఉత్తుత్తలకు శిక్షణ తరగతులు ఎందుకయా. కదము గలపరన్న పాట పల్లవులవ్వాలే, ఈ పూట మా పాట తల్లులు గురువాలే.
పదం కల్పరన్న పాట పల్లవులవ్వాలే, ఈ పూట మా పాటల తల్లులు గురువాలే.
ఉద్యోగాలు రాని కళాకారులెందరో మీ సారథి చుట్టూ తిరిగి సతికిలబడిపోయిరయా.
సారథి చుట్టూ తిరిగి సతికిల పడిపోయిరయ్యా, సారథి చుట్టూ తిరిగి సతికిల పడిపోయిరయ్యా.
ఉద్యోగాలు రాని కళాకారులెందరో మీ సారథి చుట్టూ తిరిగి సతికిలబడిపోయిరయా.
సారథి చుట్టూ తిరిగి సతికిల పడిపోయిరయ్యా, సారథి చుట్టూ తిరిగి సతికిల పడిపోయిరయ్యా.
ఆయుధాల పద్ధతిలో ఉద్యోగాలు ఇస్తామని సారథి చుట్టూ నువ్వు దింపిన దొంగలయా.
సారథి చుట్టూ నువ్వు దింపిన దొంగలయ్యా, సారథి చుట్టూ నువ్వు దింపిన దొంగలయ్యా.
అసలైన కళాకారులకు అన్యాయం చేస్తిరయా.
అసలైన కళాకారులకు అన్యాయం చేసిరయ్యా.
డ్రైవరు పని చేసిన వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తిరయా. కాళ్ళ కజ్జలు మోగాలే, పదము గలపరన్న పాట పల్లవులవ్వాలే, ఈ పూట మా పాట తల్లులు గురువాలే.
పదం కల్పరన్న పాట పల్లవులవ్వాలే, ఈ పూట మా పాటల తల్లులు గురువాలే.
మటమట చుక్కలతో ముఖ్యమంత్రి వైతివయ, మాట పాటలు ధూమ్ధాం మర్తివయా. మటమట చుక్కలతో ముఖ్యమంత్రి వైతివయ, మాట పాటలు ధూమ్ధాం మర్తివయా.
పాట విలువ తెలిసినోడు మా పక్కన ఉంటాడంటే ఆటలాడుకుంటాం అవహేళన చేస్తివయా. పాట విలువ తెలిసినోడు మా పక్కన ఉంటాడంటే ఆటలాడుకుంటాము అవహేళన చేస్తివయా. 10 జిల్లాల కళాకారులంతా ఒక్కటైనారు, పాటల పల్లకితోని ముందుకొస్తా ఉన్నారు. 10 జిల్లాల కళాకారులందరొక్కటైనారు, పాటల పల్లకితోని ముందుకొస్తా ఉన్నారు. ఆటలతోనే నీకు పాడగని గజ్జలు మోగాలే, తన తన దరువులేసి దుందం వెయ్యాలే, పదము కలుపరన్న పాట పల్లవులవ్వాలే. ఈ పూట మన పాటల జల్లులు గురువాలే. వర్ధిల్లాలి ప్రజా కళలు, వర్ధిల్లాలి ప్రజా కళలు. పాటగానే జీవిస్తా, పాటగానే జీవిస్తా.